సిటీఆర్ఐ మెయిన్ గేట్లో చూడండి, డ్రైవ్ చేస్తే ఎలా ఫోన్ మాట్లాడుతున్నాడు ఆయన. ఒక్కసారి ఇంకా మీకు వింతలు చూపిస్తాను. ఇంకో ఇది ముగ్గురు వీళ్ళు చూసారా? ఇది ప్రమాదాలు కొని తెచ్చుకోవడం తప్పక అంతకంటే ఏముంది చెప్పండి. ఎందుకంటే కాస్త ట్రాఫిక్ రూల్స్ పాటించవచ్చు కదా. ఇంకో చూసుకుని ఆయన కూడా ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేస్తున్నాడు. ఎంత అలక్ష్యం, ఎంత ఇది. ఎవరికి ప్రాణం మీద కానీ, రోడ్డు భద్రత మీద కానీ, సురక్షిత ప్రయాణం చేయాలని కానీ ఏదీ ఉండదు. అంటే ఎవరి ఇష్టం వాళ్ళదంతే. ఇంకా అడిగేవాడు ఎవడు, చెప్పేవాడు ఎవడు లేడు. అంటే అడిగేవాడు చెప్పేవాడు ఉంటాడు కానీ అంటే వినేవాడు ఎవడు లేడు. అది ఇక్కడ ఒక్కసారి చూడండి, ఇంకా మీకు చూపిస్తాను. చూడండి, అది ఒక్కసారి చూడండి. ఏ ఒక్క వెహికల్ కూడా ట్రాఫిక్ రూల్ మనం పాటించరు. ఇంకా వెనకాల ఇంకా చూడండి, అది ఆయన ఫోన్ ఏంటంటే జస్ట్ ఏంటంటే డ్రైవ్ చేస్తూ ఫోన్ చూసుకుంటున్నాడు ఆయన. అది మరి ఎదురుగుండేవాడు ఎవడొస్తాడో మనకు తెలియదు. అంటే నేను ఇలా ఒక 2 minutes చూస్తాను. 2 minutesలోనూ ట్రాఫిక్ వైలేటర్స్ ఎంతమంది ఉంటారో ఒకసారి చూడండి మీరు. ఎంతమంది ఉంటారో వైలేటర్స్ అన్నమాట. ఒక్కసారి చూద్దాం, మీరు చూడండి. అదిగో చూడండి, ఇంకోడు ఆ ఫోన్ మాట్లాడుతూ వస్తున్నాడు ఆయన. చూసారా? చూడండి చూడండి, మాట్లాడుతూ వస్తున్నాడు చూసారా? ఇంకో ఈయన కూడా ఫోన్ చూసుకుంటూ వస్తున్నాడు ఆయన. అంటే ట్రాఫిక్ వైలేటర్స్ అనేది ఏంటంటే ట్రాఫిక్ మీద ప్రమాదాలు జరగడానికి కారణం ఏంటంటే మనం డ్రైవ్ చేస్తూ కూడా మనం వచ్చి వాహనాన్ని ఏ మీద తెలియకుండా మనం చేస్తున్న మరి ప్రమాదాలు జరగకుండా ఎలా ఉంటాయో చెప్పండి. ఇది ఎవరికి కావాలి? ఇది ఇప్పుడు మన సేఫ్టీ గురించి ఎవరు పట్టించుకుంటారు అంటే మనమే పట్టించుకోవాలి. ఎవరు మట్టుకాడు కావాలి అంటే ఏంటి, శ్రద్ధ ఉండాలి. అంటే రోడ్డు మీద మనం వెళుతుంటే మనం చక్కగా మనం వెళ్ళాలి, ఎటువంటి ప్రమాదాలు లేకుండా వెళ్ళాలి. చూడండి వాళ్ళు ఎంత సరదాగా వెళ్తున్నారు వాళ్ళు, ఏది బాధ లేదు మాట. ఇంకో అది వాళ్ళు కొంతమంది బాగానే వెళ్తారు, కొంతమంది ఏంటంటే ఇంకా పట్టించుకోరు. ఇంకో వీళ్ళు ముగ్గురు 3 రైడర్స్. 3 రైడర్స్ అంటే ఇవన్నీ నేను అబ్జర్వ్ చేస్తుంటాను. నేను ట్రాఫిక్ దాని మీద వర్క్ చేశాను కాబట్టి చూస్తుంటాను. ఇలాగా ఒక్కోసారి చెప్తుంటే చెప్తే వింటారా ఎవరైనా? ఎవరు వినరు. అంటే ఎవరు వాళ్ళ ప్రాణాలు పోయినా పర్వాలేదు కానీ ఎవరు చూడరు అన్నమాట. అంటే ఏంటి మనకు కావాల్సింది ఏంటంటే సేఫ్టీ డ్రైవింగ్ అనేది ఎవ్వరికీ లేదు. ఆయన ఏదో పోగొట్టుకున్నట్టే వెళ్తున్నాడు చూడు, మొత్తం వదిలేసి కూడా. నేను పాపం హెల్మెట్ ధరించి వెళ్తున్నాడు, చక్కగా బాగుంది హెల్మెట్ ధారణ మంచి వెళ్తున్నాడు, హెల్మెట్తోనే వెళ్తున్నాడు. ఇంకా ఒక్కసారి చూద్దాం, ఒక్క 2 minutes చూద్దాం ఎలా వెళ్తారో చూడండి. ట్రాఫిక్ వైలేటర్స్ ట్రాఫిక్ లేకుండా ఇది చూడండి, ఈయన రాంగ్ వెళ్ళిపోతున్నాడు, ఆ పక్క వస్తుంది ఈ పక్క వెళ్తున్నాడు. ఇది కూడా చూడండి, ఇంకోటి చూడండి, అంతా ఎలా వస్తారంటే ఇంకా ఇదిగో ఎవరో చుట్టాలు వచ్చారు. ఇంకో చూసారా, అదే బాగుంది. ఇంకో వెందర ఒకటి వెనకాల ఒకటి మొత్తం ఏదో కబుర్లు చెప్పుకుంటూ వెళ్తున్నారు. ఇది ట్రాఫిక్ ఇబ్బంది. చూడండి, ఇంకా చూడండి ఆయన ఎలా వస్తాడు. ఇంకో చూసారా, జస్ట్ ఒకసారి అబ్జర్వేషన్ అంతే. ఇంకా చూడండి వెనకాల సెల్ లేకుండా సెల్ చూడకుండా ఉన్నవాడు ఎవరు? ఇందులో నలుగురు ఎక్కారండి. ఈ స్కూటర్ మీద నలుగురు ఎక్కారు చూడండి, నలుగురు. అది అంటే హెల్మెట్ లేదు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఆవిడ హెల్మెట్ లేదు. ఎవరు చెప్తారు, ఎవరు చెప్పడానికి లేదు. ఇంకో చూడండి, ఇంకో ఆయన టీవీ సినిమా ఆ సెల చూసుకుంటూ వెళ్ళిపోతున్నాడు ఆయన. అదే ఇలా ఉందండి. మరి మీరు మాత్రం ఇలా వెళ్ళకుండా కాస్త జాగ్రత్తగా సేఫ్టీ ప్రయాణం చేసి ఇల్లు చేరుకోండి. Okay, all the best. Me doctor Chaganti Narasimharao, Rajahmundry, Subrahmanya Nagar. Okay okay, thank you.